హాయ్ అండి, టుడే రెసిపీ వచ్చి అల్లం చట్నీ అండి. సేమ్ టిఫిన్ షాప్లో లాగే వస్తుందండి, చాలా బాగుంటుందండి. కడాయి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని ధనియాలు అనేవి యాడ్ చేసుకోవాలండి. శనగపప్పు, వెల్లుల్లి వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవి మంచిగా కొంచెం ఫ్రై అయినాక అల్లం కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మన కారానికి తగ్గట్టు ఎండుమిర్చి అనేది యాడ్ చేసుకోండి. అల్లం ఫ్రై అయినాక చింతపండు కూడా యాడ్ చేసుకోండి. ఇవనేవి కాసేపు ఫ్రై అయితే చాలండి. ఇవి ఫ్రై అయినాక తీసి పక్కన పెట్టుకోండి. అలాగే మిక్సీ జార్ తీసుకొని జీలకర్ర, ఫ్రై చేసిన అల్లము అన్నీ యాడ్ చేసుకొని ఇందులో బెల్లం కూడా యాడ్ చేసుకోవాలండి. బెల్లం, సాల్ట్, టేస్ట్ తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ అనేది పట్టుకోవాలండి. మిక్సీ పట్టి మిక్సీ పట్టినాక కడాయి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని ఇందులో పోపులు, ఎండుమిర్చి, కరివేపాకు యాడ్ చేసుకుని ఇవన్నీ ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయినాక పోపు వేసుకొని. మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.